నెల్లూరు జిల్లా టీడీపీ కార్యాలయంలో ఏపీ యునైటెడ్ స్టేట్స్ ప్రెసిడెంట్ పాలకుర్తి శ్రీనివాసులు ఎస్టీసెల్ ప్రధాన కార్యదర్శి కొమరగిరి మహేంద్రబాబులు మీడియా సమావేశం నిర్వహించారు ఈ సందర్భంగా వారు మీడియాతో మాట్లాడారు ప్రజలకు నిత్యం అందుబాటులో ఉంటూ వారికి ఏ సమస్య వచ్చినా అండగా నిలిచే గొప్ప నాయకుడు మా శ్రీధరన్నా అని కొనియాడారు అదేవిధంగా సేవా దైవ కార్యక్రమాలు చేసిన గొప్ప వ్యక్తి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి అన్నారు గత ఐదేళ్లుగా వైసీపీ ప్రభుత్వం ప్రజలకు చేసిందేమీ లేదని వారికి ప్రజల ఓటు అడిగే హక్కు లేదన్నారు ప్రజలందరూ పదమూడున జరిగే ఎన్నికలలో సైకిల్ గుర్తుపై ఓటేసి ఎమ్మెల్యేగా శ్రీధర్ రెడ్డిని ఎంపీగా వేమిరెడ్డిలను అఖండ మెజారిటీతో గెలిపించాలని కోరారు ప్రజా ప్రజాస్సులతో ప్రజాప్రభుత్వం అధికారంలోకి రావడం ఖాయమని వారు ధీమా వ్యక్తం చేశారు ఈ సమావేశంలో ఎస్టీసెల్ నాయకులు పూల బాలసుబ్రహ్మణ్యం పోతురాజు రవి ఇండ్ల శ్రీనివాసులు రాపురు నరసింహులు అమావాస్య చంద్ర చెమ్మేటి కోటయ్య బాబు తదితర గిరిజన నాయకులు పాల్గొన్నారు నెల్లూరు రూరల్ నియోజకవర్గం నుండి మా అన్నగారైనటువంటి కోటరెడ్డి సీధారెడ్డి గారు పోటీ చేస్తున్నారు అదేవిధంగా ఎంపీ స్థానానికి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు పోటీ చేస్తున్నారు వీళ్ళిద్దరికీ సైకిల్ గుర్తుపై ఓటేసి అఖండ మెజార్టీతో గెలిపించాలి గెలిపించవలసిందిగా నేను ఈ తెలియజేస్తున్నాను ముఖ్యంగా పంతొమ్మిది వందల ముప్పై ఒకటిలో ఇంగ్లాండ్లో ఒక రౌండ్ రౌండ్ టేబుల్ సమావేశం జరిగింది ఆ సమావేశంలో మన దేశాన్ని నెహ్రూ గారు గాంధీ గారు వల్లభాయ్ పటేల్ గారు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు పాల్గొన్నారు అప్పుడు గాంధీ గారు ఏం చెప్పారంటే ఎవరైతే ట్యాక్స్ పే చేస్తారో వాళ్ళకే ఓటు హక్కు కల్పించండి అని ప్రపోజల్ పెట్టడం జరిగింది ఆ తర్వాత నెహ్రూ గారు ఎవరైతే రాజ్య కుటుంబీకులు ఉంటారో ఎవరైతే రాజ్యాన్ని పలిపి పరిపాలిస్తుంటారో వాళ్ళకు మాత్రం ఓటు హక్కు పెట్టాలని వాళ్ళకే ఓటు హక్కును కల్పించాలని ఆయన ప్రపోజల్ పెట్టడం జరిగింది అదేవిధంగా వల్లభాయ్ పుటేల్ గారు ఏం చెప్పారంటే ఎవరైతే డిగ్రీ చదువుకొని ఉంటారో వాళ్ళకే ఓటు హక్కుని ప్ర ప్రతిపాదించారు అప్పుడు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ ఎవరు కాదండి భారతదేశంలో పుట్టిన ప్రతి వ్యక్తి పద్దెనిమిది సంవత్సరాల నిండి ఉంటే వాళ్ళు ఓటు హక్కుని మాత్రం ప్రొవైడ్ చేయడానని గట్టిగా రికమెండ్ చేయడం అయింది అప్పుడు ఓటు హక్కు అనేది మన అందరికీ వచ్చింది ఆ ఓటు హక్కు అనే ఆయుధాన్ని ఆ రోజు అంబేద్కర్ ఏం చెప్పారు అయ్యా భారతదేశంలో ఎవరైతే మీతో కలిసి ఉంటారో ఎవరైతే మిమ్మల్ని పిలవంగానే మీ దగ్గరకు వస్తారో ఎవరైతే మీ ప్రాబ్లం సాల్వ్ చేస్తారో వాళ్ళకే వాళ్ళనే ఎన్నుకోండి ఆ ఓటేసి వాళ్ళనే ఎన్నుకోండి అని ఆ రోజు అడ్డీ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ చెప్పడం జరిగింది అప్పుడు ఇప్పుడు అదే వ్యక్తి మా అన్న రెడ్డి సీతరెడ్డి గారు పిలిస్తే పలుకుతారు జనాలలో ఎప్పుడు మమేకంగా కలిసి ఉంటారు ఏ ప్రాబ్లం వచ్చినా పరిగెత్తుతారు అన్న అంటే ఎటువంటి ప్రాబ్లం అయినా సాల్వ్ చేస్తారు ఆయనకే ఆ ఓటు వేయాల్సిందిగా ఈ నేను తెలియజేస్తున్నాను అంతేకాకుండా మన ఎంపీ అభ్యర్థి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు చాలా మంచి వ్యక్తి స్రహోదయుడు సేవా కార్యక్రమాలు ఎన్నో చేస్తున్నాడు ఏ రూపాయి ఆశించకుండా ప్రతి ఒక్కరికి వాటర్ ఫెసిలిటీ వాటర్ ఫెసిలిటీ కాదు అన్నదానాలు విద్యాలయాలు ఎన్నో ప్రొవైడ్ చేస్తున్నారు ఆయనకు కూడా సైకిల్ గుర్తుపై ఓటేసి ఆయన గెలిపించవలసిందిగా ప్రార్థిస్తున్నాను అంతేకాకుండా గత ప్రభుత్వాలు దాదాపు ఎస్సీ ఎస్టీ ప్లాన్స్ ఉన్నాయి ఎస్సీఎస్టీ సబ్ ప్లాన్స్ అంటే ఓపెన్ కేటగిరీలో వచ్చే పథకాలన్నీ ఎస్సీఎస్లికి అందుతాయి అదేవిధంగా ఓపెన్ కేటగిరీలోకి అందుతాయి కానీ ఎస్సీఎస్టీ సబ్ ప్లాన్స్లో ఏర్పాటు చేసినటువంటి నిధులు మాత్రము ఓన్లీ ఎస్సీఎస్టీలు మాత్రమే ఉపయోగించుకోవాల్సింది కానీ ఈ ప్రభుత్వం ఏం చేసింది నేను అడుగుతున్నా జగన్మోహన్ రెడ్డి గారిని ఈ ప్రభుత్వం ఏం చేసింది ఎస్సీఎస్టీ సబ్ ప్లాన్ పూర్తిగా ఎత్తేసింది గత ప్రభుత్వంలో ఇరవై ఏడు పథకాలుండేవి ఎస్సీఎస్కి సంబంధించిన ఇరవై ఏడు పథకాలు ఉన్నాయి అన్ని పథకాలు ఎత్తేసాయి ఇప్పుడు ఏం చేస్తున్నారు ఓపెన్లో వచ్చేటటువంటి అమౌంట్నే ఎస్సీఎస్కి పెట్టి దాన్నే ఎస్సీఎస్సీ సప్లై సప్లాన్లో చూపిస్తున్నారు ముద్ద అని చేరుతాని ఎన్ని కూడా ఫంక్షన్ ఎన్ని కార్యక్రమాలు దాంట్లోనే పెట్టి ఈ అమౌంట్ని ఎస్సీఎస్ఈ చూపిస్తున్నారు నేను అడుగుతున్నా ఈ ఎస్టీఎస్ ఎస్సీఎస్లకి గిరిజనులకి దళితులకి ఎంత మోసం చేస్తున్నారు అనేది ఈ సందర్భంగా నేను గుర్తు చేస్తున్నా అంతేకాకుండా ఫిన్షన్ విషయానికి వస్తే అప్పుడు వైఎస్ రాజశేఖర రెడ్డి గారు రెండు వందల రూపాయలు ఇచ్చాడు ఆ తర్వాత చంద్రబాబు నాయుడు ప్రభుత్వం వచ్చిన తర్వాత దాన్ని వేయించి వేయి చేసి ఆ తర్వాత రెండు వేలు చేశాడు లాస్ట్ గత ఈ ప్రభుత్వము లాస్ట్ ఎన్నికల హామీలో ఒక్కొక్కరికి మూడు రూపాయలు ఇస్తానని చెప్పారు కానీ గెలవంగానే రెండు వేల నుంచి నిదానంగా నిదానంగా మూడు వేలు చేశాడు అంటే దాని అర్థం ఏంటి ఆయన ఇచ్చినటువంటి హామీ సరిగా నిర్వర్తించలేదు ఇది అన్యాయం ఈ మళ్ళీ పోయి ఇప్పుడు ఇప్పుడు ప్రభుత్వాన్ని ఇప్పుడు ఎలక్షన్లో అడగడానికి అర్హత లేదని ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నాను అంతేకాకుండా ఎన్నో కార్పొరేషన్ స్టార్ట్ చేశారు ఏ కార్పొరేషన్లో కూడా ఈవెన్ చైర్మన్లు కూడా కూర్చోడానికి చేర్స్ లేవు సభ్యులు కూర్చోడానికి చేర్స్ లేవు అలాంటప్పుడు కార్పొరేషన్లు ఎందుకు ఏర్పాటు చేశారని ఈ సందర్భంగా నేను ప్రశ్నిస్తున్నాను అంతేకాకుండా అమ్మఒడి అమ్మఒడి ఆ రోజు జగన్మోహన్ రెడ్డి గారు ప్రతి ఒక్కరికి ఇస్తానని ప్రామిస్ చేశారు కానీ మాట తప్పారు ఈ ఎన్నికల్లో ఆ మళ్ళీ ఓట్ అడగడానికి ఆయనకి అర్హత లేదని ఈ సందర్భంగా నేను తెలియస్తూ చేస్తున్నాను అంటే రేపు మన ప్రభుత్వం వస్తే ప్రతి ఇంటిలో ఎంతమంది ఉంటే అంతమందికి పదిహేను రూపాయలు పదిహేను వేల రూపాయలు చొప్పున ఎంతమంది ఉంటే అంతమందికి అమ్మఒడి అంటే అమ్మ దీవిన కంపల్సరీగా వేస్తారని ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నాను అంతే విధంగా అదే కాకుండా లాస్ట్ ప్రభుత్వం గత ప్రభుత్వం ఇప్పుడు ప్రజ ఇప్పుడు ఉన్నటువంటి ప్రభుత్వం ప్రతి ఒక్కరికి ఉద్యోగ గుర్తిస్తానని చెప్పింది కానీ ఒక్క రూపాయి కూడా ఇవ్వలేదు అందుకు వాళ్ళ అర్హులు అనేది ఈ సభామోహంగానే తెలియజేస్తున్నాను కానీ మన ప్రభుత్వం వస్తే ప్రతి ఉద్యోగ ఉద్యోగాలు రెండు లక్షల ఉద్యోగాలు వదులుతారు అంతేకాకుండా ఉద్యోగం వచ్చేవారికి ప్రతి ఒక్కరికి మూడు వేల రూపాయలు ఇస్తారని ఈ స ఈ సభాముఖంగా తెలియజేస్తున్నాను అంతేకాకుండా ప్రతి ఇంట్లో మూడు గ్యాస్ సిలిండర్లు కూడా ఫ్రీగా సప్లై చేస్తారని నేను ఈ సందర్శ ఈ సభాముఖంగా తెలియజేస్తున్నాను అదే కాకుండా మహిళలకి అక్కలకి చెల్లెళ్ళకి బస్ ఫ్రీ సౌకర్యం కూడా ప్రొవైడ్ చేస్తారని మా చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి కాగానే బస్ సౌకర్యం కూడా ఫ్రీగా ప్రొవైడ్ చేస్తారని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను అంతేకాకుండా చాలామంది ఏం చెప్తున్నారు డబ్బులు మనకిస్తున్నారు ఎలా ఇస్తున్నారు ఏదో ఒకతనాడు పట్టిన డబ్బులు ఇచ్చేస్తున్నాయి ఎలా వస్తున్నాయి ఎలా వస్తున్నాయి అంటే ఫర్ ఎగ్జాంపుల్ ఒక లిక్కర్ బాటిల్ ఇస్తున్నాం అప్పుడు చంద్రబాబు నాయుడులో ఎనభై రూపాయలు బాటిల్ దిగితే నూట ఎనభై రూపాయలు అంటే వంద రూపాయలు పెంచినట్టు అంటే వంద రూపాయలు అంటే మీనింగ్ అంటే నెలకు మూడు వేలు సంవత్సరానికి ముప్పై ఆరు వేలు ఐదు సంవత్సరాలకి దాదాపు రెండు లక్షల రూపాయలు ఒక నుండి రెండు లక్షల రూపాయలు దోసేస్తుంటే ఫ్రీగా డబ్బులు ఎక్కడించేస్తారా ఆయన జోబులు ఏమైనా ఇస్తారా కాదు ఇది మన డబ్బులే అంతేగాని ఫ్రీగా ఎక్కడ మనకు రావట్లేదని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను ఒక గిరిజ నాయకుడు అభివృద్ధి అభివృద్ధి అని సంకల్పేసుకున్నాడు అభివృద్ధి అంటే ఏంటి ఒక ఇసుక ట్రాక్టరు వెయ్యి రూపాయల నుంచి ఐదు వేలు పెంచడమా లేదా ఇసుక మాఫియా చేయడమా లేదా లిక్కర్ మాఫియా చేయడమా లేదా కార్జు సిండికేట్ అయ్యి అమ్ముకోవడమా లేదా మైకాని సిండికేట్ అయ్యి అమ్ముకోవడమా అభివృద్ధి అంటే ఆ రోజు మా అన్న రెడ్డి విజయం కన్ఫామ్ మా అన్న కోటం రెడ్డి విజయం విజయ విజయం గెలుస్తాడని కన్సర్మ్తో సాక్షాత్తు రాష్ట్ర ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు ఏదో ఈ నెల్లూరు రూరల్ నియోజకవర్గానికి కొంత అమౌంట్ ఇచ్చి అక్కడక్కడ రెండు కాలువలు రెండు సిసి రోడ్లు వేస్తే అంతే దాన్ని అభివృద్ధి అంటారా అని ఈ సందర్భంగా నేను అడుగుతున్నాను అంటే రెండు రోడ్లు రెండు సిసి కాలువలు వేస్తే అభివృద్ధి అభివృద్ధి అంటే అభివృద్ధి కాదు మా గిరిజన నాయకుడు ఒక ఆయన సంకలేసుకుంటే ను విపరీతంగా అభివృద్ధి చెందుతుని చెప్పడము చాలా నవ్వులాటగా ఉందని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను అంతేకాకుండా అభివృద్ధి అంటే ఏంటి ఒక పర్సన్ ఎంటర్ప్రెన్యూర్గా డెవలప్ అవ్వాలి అంటే మనము ప్రభుత్వము ప్రజలకి అందరికీ మౌలిక సదుపాయాలు ఏ రోజైతే సమకూరుస్తారో దాంతోపాటు ప్రతి ఒక్కరు ఎంటర్ప్రెన్యూర్గా డెవలప్ అయితే వాళ్ళు పది మందికి ఎంప్లాయ్మెంట్ ఇస్తారు ఆ పది మంది ఇంకో పది మందికి ఎంప్లాయ్మెంట్ ఇస్తారు ఈ విధంగా ప్రజలు ఆర్థికంగా అభివృద్ధి చెందితే దాన్ని అభివృద్ధి అంటారే కానీ ఏదో రెండు కాలంలో రెండు సిసి రోడ్లు వేసినంత మాత్రాన అభివృద్ధి కాదని ఈ సందర్భంగా నేను చెప్తున్నాను అంతేకాకుండా ఒక మనిషికి మెదడు ఎంత ఇంపార్టెంటో ఒక రాష్ట్రానికి రాజధాని కూడా అంతే ఇంపార్టెంట్ అని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను అంటే ప్రపంచంలో రాష్ట్రదాని లేని రాజ్యము మన ఆంధ్రప్రదేశ్ ఒకటే అంటే అంటే మూడు రాష్ట్రాల రాజధానులు ఎక్కడ ఏది రాజధాని అంటే మా చంద్రమోహన్ రెడ్డి చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయితే ఒక రాజధాని ఏర్పాటు చేస్తారు ఇమీడియట్గా ఆ రాజధాని ఏర్పాటుతో పాటు ఎన్నో పరిశ్రమలు తీసుకొస్తారు పరిశ్రమలతో పాటు అందరికి ఎంటర్ప్రైనర్గా డెవలప్మెంట్ చేస్తారు అందరికీ ఉద్యోగాలు ఇస్తారని ఈ సభ సందర్భంగా నేను తెలియజేస్తున్నాను అంతేకాకుండా మొన్న గిరిజ నాయకుడు ఒక ఆయన నలుగురు మా కోటంరెడ్డి సీధరెడ్డి మురికుంట్లో దిగారు ఈరోజు ఆ నలుగురు ఇక్కడ లేరు ఆ వైఎస్ఆర్సీపీలో చేరని చెప్పడం జరిగింది నేను చెప్తున్నా అధికార దాహం ఎక్కడుంటే ఆ నలుగురు అక్కడే ఉంటారు అది తప్ప వేరే ఉద్దేశం ఏం లేదని ఈ సభాముఖంగా విలేకరుల సమావేశంలో నేను తెలుస్తున్నాను ఇంకోటి చెప్తున్నానన్నా రేపు ఆ నలుగురు కూడా మా అన్న గెలిచిన తర్వాత అన్న ఆర్టిక్ సాధించిన తర్వాత ఆ నలుగురు కూడా ఇక్కడికే వస్తారని మీరు గుర్తుపెట్టుకోండి అని ఈ సమావేశంగా తెలియజేస్తున్నాను ఇటువంటి అవకాశం ఇచ్చినటువంటి నెల్లూరు రూరల్ ప్రజలందరూ కోటం రెడ్డి సీతారెడ్డి సైకిల్ గుర్తుపై ఓటేసి అదేవిధంగా ఎంపీలో ఎంపీ స్థానంలో వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికి సైకిల్ గుర్తిపోయిన ఓటేసి అఖండ మెజారిటీతో గెలిపిస్తారని మేము అందరము ఈ గిరిజనము అందరం గిరిజనము ఈరోజు మేము చెప్తున్నాం హండ్రెడ్ పర్సెంట్ మా అన్న కోటరెడ్డి సిద్ధిరెడ్డి గారు హ్యాట్రిక్ సాధిస్తారని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను అభివృద్ధి విషయంలో ఫీజులు కరెంటు ఫీజులు విపరీతంగా పెంచేశారు రిజిస్ట్రేషన్ ఫీజులు విపరీతంగా పెంచేశారు దీన్ని అభివృద్ధి అండరని రేపు మా చంద్రబాబు నాయుడు గారు అధికారంలో రాగానే కరెంటు ఛార్జీలు తగ్గిస్తాము అదేవిధంగా రిజిస్ట్రేషన్ ఛార్జీలు తగ్గిస్తాము అదేవిధంగా ఇంటి పనులు తగ్గిస్తాము అనేవి అనే సంద ఈ సందర్భంలో మీకు తెలియజేస్తున్నాను ఈ అవకాశం ఇచ్చినటువంటి మా నెల్లూరు రోజుల నియోజకవర్గం కోటరెడ్డి గారికి అదేవిధంగా మా గిరిజన నాయకులందరికీ కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను థ్యాంక్ యూ ఈరోజు వైసీపీ ప్రభుత్వం ప్రస్తుత ముఖ్యమంత్రి అయినటువంటి గవర్నర్ జగన్మోహన్ రెడ్డి ఇచ్చినటువంటి హామీలో మా గిరిజనులకు ఇచ్చినటువంటి హామీలో ఏ ఒక్కటి కూడా నెరవేరలేదని ఈ పత్రికా ముఖంగా నేను మా గిరిజన ప్రజానికానికి తెలియజేస్తున్నాను అంతేకాకుండా గత ప్రభుత్వంలో గిరిజనులకు ఇచ్చినటువంటి పథకాలు అన్నిటినీ కూడా రద్దు చేసి ఆయన మా గిరిజనులు ఏ విధంగా అభివృద్ధి చేస్తా చెప్పి ఎన్నికలకు ముందు పాదయాత్రలో చేసినటువంటి వాగ్దానాలు ఒక్కటి ఒక్కటన్నా నెరవేర్చాడని చెప్పేసి ఈ ప్రజ ఈ పత్రికా ముఖంగా నేను ఆయన్ని ప్రశ్నిస్తున్నా మొ మొట్టమొదటిగా బాపట్ల నూట పదమూడవ రోజు ఆయన చేసినటువంటి పాదయాత్రలో యానాదులకు ప్రత్యేక కార్పొరేషన్ ఇస్తా అన్నాడు అదేవిధంగా ఒక ఎమ్మెల్సీ ఇస్తా అన్నాడు అదేవిధంగా చట్టసభల్లో యానాదుల యొక్క స్థితిగతులను వివరించడానికి ఒక ఎమ్మెల్యే కూడా ఆయన ఇస్తానని చెప్పాడు యానాథులకు ఈ మైదాన ప్రాంతంలో ఉన్నటువంటి యానాదులు కనీసం పది నుంచి పన్నెండు లక్షల మంది యానాదులు ఉంటే ఎందుకు యానాదులను గుర్తించట్లేదు అని చెప్పేసి ఈ పత్రిక ముఖ ముఖంగా అడుగుతున్నా అంతేకాకుండా తెలుగుదేశం ప్రభుత్వం అధికారంలోకి వస్తే కోవూరులో జరిగినటువంటి బహిరంగ సభలో మన గౌరవశ్రీ మాజీ ముఖ్యమంత్రి అంటే నారా చంద్రబాబు నాయుడు యానాదులను ప్రత్యేకంగా వారికి వారి హక్కులను కల్పించేందుకు వారు ఆర్థికంగా బాగుపడేందు కోసంగా నేను ఖచ్చితంగా ప్రత్యేక కార్పొరేషన్ ఏర్పాటు చేస్తాను అదేవిధంగా వాళ్ళకి రాజకీయ అభివృద్ధి కోసం వాళ్ళకి కావాల్సిన సౌకర్యాలన్నీ ఏర్పాటు చేస్తాను రద్దయినటువంటి గతంలో ఉన్నటువంటి ప్రభుత్వ పథకాలన్నీ కూడా పునః పునర్నిర్మిస్తానని చెప్పేసి ఆ రోజు మా యానాదులు కానీ అందరికీ కూడా ఆయన హామీ ఇవ్వడం జరిగింది కాబట్టి ఈరోజు యానాది సంఘాల మహాకూటమి ద్వారా ఈరోజు తెలుగుదేశం ప్రభుత్వానికి మా యానాదులు అందరూ కలిసి మద్దతు ఇవ్వడానికి మేము ముందుకొచ్చాం ఒకటి ఈరోజు నెల్లూరు నియోజకవర్గంలో కానీ ఇప్పుడున్నటువంటి మన కోటమిరెడ్డి అన్న గారు చేసినటువంటి కార్యక్రమాలు కార్యక్రమాలు మేము ఆయా ఏరియాలో పోయే మా గిరిజన కాలనీలో విచారిస్తే ఎక్కడ పట్టిన ఆయన చేసినటువంటి అభివృద్ధి పనులు సిమెంట్ రోడ్లు వేయడం కానీ గుళ్ళు కట్టించడం కానీ కుళాయిలు ఇప్పించడం కానీ ప్రభుత్వ ఆసుపత్రులు నిర్మించడం కానీ ఇలాంటి ఎన్నో పదులు చేసినటువంటి రెడ్డి గారిని గుండెల్లో పెట్టుకొని ఈరోజు మా గిరిజనులు పూజిస్తున్నారు అందుకని ఈసారి కూడా ఈ రెండు వేల ఇరవై నాలుగు జరగబోయే పదమూడవ తేదీ ఓటింగ్లో కూడా ఎలక్షన్లో కూడా ఖచ్చితంగా గిరిజన వంటి మా గిరిజన ప్రజానీకం ప్రతి ఒక్కరు కూడా ప్రతి కుటుంబం కూడా పూర్తిగా వాళ్ళకు ఉన్నటువంటి రెండు ఓట్లను కూడా ఒకటి కోటంరెడ్డి శ్రీధరకి రెండు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికి మేము వేసి అత్యధిక మెజారిటీతో వాళ్ళని గెలిపించుకొని మా యొక్క తిరిగి మళ్ళా మా యొక్క అభివృద్ధి పనులు మేము కొనసాగించుకుంటామని చెప్పేసి వాళ్ళు ముక్త కంఠంతో చెప్తుంటే మాకు చాలా ఆనందంగా ఉంది అంతేకాకుండా ఈరోజు రోజు రోజుకి నెల్లూరు రో రోజు దూరం నియోజకవర్గం కానీ జిల్లా స్థాయిలో కానీ రాష్ట్ర స్థాయిలో కానీ తెలుగుదేశం పార్టీ తరఫున ప్రజలు తండోపతండాలుగా చేరుతూ తెలుగుదేశానికి మద్దతు తెలుపుతూ ఉంటే పక్కాగా తెలుగుదేశం ప్రభుత్వం రాష్ట్రాన్ని రాష్ట్ర ప్రభుత్వాన్ని ఏర్పాటు చేస్తుందని చెప్పేసి ఈరోజు నేను జిల్లా ప్రజానికి కానీ మా రూరల్ నియోజక ప్రజానీకం కానీ ఈ సందర్భంగా తెలియజేస్తున్నా కాబట్టి మన గిరిజన ప్రజానికానికి నేను ఒకటే విజ్ఞప్తి చేస్తున్నా అయ్యా గతంలో ఉన్నటువంటి పథకాలన్నీ కూడా మనకు అమలు కావటంలా ఇప్పుడు మన పాలకుత్రు అన్న చెప్పినట్టు అన్ని పథకాలు ఈ వైసీపీ ప్రభుత్వం రద్దు చేసింది ఆ రద్దు చేసిన పథకాలన్నీ కూడా ఎగ్జాంపుల్ గిరిజన మన గిరిపుత్రిక గిరిపుత్రిక కానుకైనటువంటి యాభై వేల రూపాయలు లక్ష రూపాయలు ఇస్తా ఉన్నటువంటి ఈ ప్రభుత్వం ఎంతమందికి ఇచ్చిందని చెప్పి ఈ సందర్భంగా అడుగుతున్నా అదేవిధంగా ఎంతమందికి మా గిరిజనులకు పక్కా గృహాలు కట్టించింది ఎంతమందికి మా గిరిజనులకు వృద్ధాప్య పెన్షన్ ఇస్తుంది ఇవన్నీ కూడా మా గిరిజనులను మోసం చేస్తూనే అనగతపోతానే వస్తుంది వైసీపీ ప్రభుత్వం తెలుగుదేశం ప్రభుత్వం అలా చేత మన గిరిజనులందరినీ కూడా ప్రతి ఒక్కరిని అభివృద్ధి పదంలో సమానంగా చూసింది కాబట్టి మనం అందరం కూడా ఒక్కసారి ఆలోచించి తిరిగి మళ్ళా మన తెలుగుదేశ ప్రభుత్వాన్ని అధికారంలో తెచ్చుకునే విధంగా మన రూరల్ నియోజకవర్గంలో కోటమిరెడ్డి రెడ్డి గారిని ఎంపీగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారిని గెలిపించుకొని మళ్ళా తెలుగుదేశము ప్రభుత్వాన్ని మనం ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసుకొని మన యొక్క అభివృద్ధి పనులు మన గిరిజన అభివృద్ధికి కో కోరు తల్లితండ్రులకు పిల్లలంటే ఎంతో ప్రాణం వారి ఆరోగ్యం కోసం ఎంతగానో తప్పిస్తారు పిల్లలకేదైనా ఆరోగ్య సమస్య వస్తే తల్లడిల్లిపోతారు వైద్య రంగంలో వస్తున్న మార్పులకు అనుగుణంగా అత్యున్నత ప్రమాణాలు పాటిస్తూ చిన్నారుల ఆరోగ్య వికాసానికి సంరక్షణనిస్తోంది నారాయణ హాస్పిటల్ ఆహ్లాదకరమైన వాతావరణం అంతర్జాతీయ స్థాయి వసతులతో మీ పిల్లల వైద్య సంరక్షణకి సంజీవినిలా వైద్య సేవలు నారాయణ పుట్టిన బిడ్డ నుండి పదహారేళ్ల వరకు ఎలాంటి అనారోగ్య సమస్య అయినా ఇప్పుడు మహానగరాలకు వెళ్లాల్సిన అవసరం లేదు కార్పొరేట్ హాస్పిటల్స్ కి దీటుగా అనుభవజ్ఞులైన పీడియాట్రిషియన్స్ ఆధునిక ఇన్ఫ్రాస్ట్రక్చర్ ట్వంటీ ఫోర్ బై సెవెన్ పీడియాట్రిక్స్ ఎమర్జెన్సీ సేవలు అత్యాధునిక వెంటిలేటర్ సౌకర్యం కలిగిన పిఐసియు నియో నెటాలజిస్ట్ ఆధ్వర్యంలో అత్యాధునిక సదుపాయాలు అందించే ఎన్ఐసియు కలదు అతి తక్కువ ఖర్చుతో అత్యుత్తమ చికిత్సను అన్ని వర్గాల వారికి అందిస్తోంది నారాయణ హాస్పిటల్ పీడియాట్రిక్ విభాగం చింతారెడ్డి